Hello friends, today's update. నోరు జారిన మ్యూజిక్ డైరెక్టర్ ప్రభాస్ హను మూవీపై క్లారిటీ ఇచ్చేశాడు. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. Pan India star Prabhas pan India లెవెల్లో భారీ హిట్ కొట్టిన దర్శకుడు హను రాఘవపూడి ఈ కాంబోలో ఓ సినిమా రానుంది అంటూ గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతున్నాయి. కానీ ఈ ప్రాజెక్టుపై అటు హీరో కానీ ఇటు దర్శకుడు కానీ ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. కానీ ఈ ప్రాజెక్ట్ పక్కాగా రానుంది అని సోషల్ మీడియాలో బలమైన టాక్ వినిపించింది. దీంతో ఈ ఈ ప్రెస్టీజియస్ ప్రాజెక్టుపై త్వరలోనే అధికారిక ప్రకటన వస్తుంది అని అనుకున్నారు ఆడియన్స్. అయితే అనుకోని విధంగా సంగీత దర్శకుడు ప్రభాస్ హను సినిమాపై నోరు జారాడు. ఆ సంగీత దర్శకుడు మరెవరో కాదు, సీతారామం సినిమాకి అద్భుతమైన మ్యూజిక్ అందించిన విశాల్ చంద్రశేఖర్. కేవలం సీతారామంకు మాత్రమే కాదు, హను చేసిన గత రెండు సినిమాలకు కూడా విశాల్ సంగీతం అందించారు. ఇటీవల ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న విశాల్ తన తర్వాతి సినిమాల గురించి మాట్లాడుతూ, అనుకోకుండా ప్రభాస్ హను ప్రాజెక్టు కూడా నేనే చేస్తున్నాను అంటూ చెప్పుకొచ్చాడు. దీంతో ఒక్కసారిగా ఈ వార్త వైరల్గా అయింది. ఇన్ని రోజులుగా ఈ ప్రాజెక్టుపై ఉన్న అనుమానాలన్నీ ఒక్కసారిగా పటాపంచలయ్యాయి. హనుతో సినిమా చేస్తుండటంపై ప్రభాస్ ఫ్యాన్స్ కూడా ఫుల్ ఖుషి అవుతున్నారు. హను గత చిత్రాల ద్వారా ఆయనకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఏర్పడింది. సీతారామంతో ఆ ఫేమ్ నెక్స్ట్ లెవెల్కి చేరుకుంది. ఇక ప్రభాస్ హను సినిమా విషయానికొస్తే ఈ సినిమా కోసం కూడా ఆర్మీ బ్యాక్గ్రౌండ్ని ఎంచుకున్నాడు దర్శకుడు హను రాఘవపూడి. రెండవ ప్రపంచ యుద్ధం నేపథ్యంలో సాగుతున్న ఈ సినిమాలో ప్రభాస్ యుద్ధవీరుడిగా, ఆర్మీ మ్యాన్లా కనిపించనున్నాడట. మరి ఇప్పటికీ భారీ అంచనాల ఏర్పడిన ఈ సినిమా రిలీజ్ తర్వాత ఎలాంటి విజయాన్ని అందుకోనుందో చూడాలి. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.